మ్యామ్, అంటే మన బాడీలో లంగ్స్కి క్యాన్సర్ ఉందని చెప్పేసి అని, సో మనకి ఎలా తెలుస్తుంది? In case lungs cancers test ఏంటి? ఫస్ట్ మనకి లంగ్ క్యాన్సర్ వచ్చిన తర్వాత డాక్టర్ని ఎలా కన్సల్ట్ అవ్వాలి అన్న దాని గురించి లంగ్ క్యాన్సర్స్కి సంబంధించి కొంచెం మాకు చెప్తారా ma'am?
Sure. So lung cancer అనేది సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే అండి, దగ్గు వస్తుంది, దగ్గులో తెమడ ఉంటుంది కదా, తెమడలో ఒక్కొక్కసారి రక్తం పడుతుంది, లేదంటే ఫ్రాంక్ బ్లడ్ అంటే మొత్తమే రక్తం పడడము.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఇలాంటి ఎపిసోడ్స్ జరుగుతాయి. అలాగే ఛాతీలో బరువుగా అనిపించడము, చెస్ట్ పెయిన్ రావడము, దమ్ము ఆయాసం ఉండొచ్చు పేషెంట్కి, ఇవి కొన్ని సిమ్టమ్స్ అన్నమాట.
హ్మ్. హ్మ్.
సో దీనివల్ల ఏంటంటే ఇవి వచ్చినప్పుడు మనం యూజువల్లీ డాక్టర్ దగ్గరికి వెళ్తాం.
ఓకే. హ్మ్.
వెళ్ళినప్పుడు డాక్టర్ మనం ఏం చేస్తామంటే, మేమేం చేస్తామంటే we do x-ray, chest x-ray కానీ ఛాతీ సిటీ స్కాన్ కానీ చేస్తాం. చేస్తే ఏంటంటే మనకి ఛాతీలో సిటీ స్కాన్లో ఎక్కడైనా మాస్ కానీ గడ్డ కానీ కనిపిస్తే దాన్ని మేము సస్పెక్ట్ చేసినప్పుడు ఏం చేస్తామంటే there's a test that we do, C T guided biopsy అంటాము.
హ్మ్.
సో సిటీ స్కాన్లో పడుకోబెట్టి ఆ ఏదైతే గడ్డ ఉందో దాన్ని ముక్క పరీక్ష చేస్తాం అన్నమాట.
హ్మ్.
సో దాని ద్వారా అసలు క్యాన్సర్ ఉందా లేదా అనేది తెలుస్తుంది. అలాగే క్యాన్సర్ ఉంటే ఎటువంటి క్యాన్సర్ ఉంది. సో క్యాన్సర్లో కూడా రెండు రకాలు, non small cell cancer, small cell cancer అని రెండు రకాలు ఉంటాయి.
Yeah!
సో ఆ రకాలలో కూడా ఏ రకమైన క్యాన్సర్ ఉంది అనేది తెలుస్తుంది.
Yeah!
సో ఇది చేస్తే మనకు లాభం ఏంటంటే ఇప్పుడు క్యాన్సర్కి కూడా వేరే వేరియస్ ట్రీట్మెంట్స్ వచ్చాయి, radiation therapy, chemotherapy, surgeries.
హ్మ్.
So ఒకవేళ క్యాన్సర్ లోకలైజ్డ్ ఉంది అంటే ఊపిరితిత్తుల్లో మాత్రమే ఉంది అండ్ స్టేజ్ ఫస్ట్ స్టేజ్లోనే ఉంది అంటే మాత్రం మనం యూజువల్లీ సర్జరీ చేసి దాన్ని నయం చేసుకోవచ్చు. కాకపోతే it depends on what type of cancer it is. So usually oncologist చూస్తారు, క్యాన్సర్ స్పెషలిస్ట్ చూస్తారు, చూసి వాళ్ళు ఏ స్టేజ్లో ఉంది, ఎటువంటి టైప్ ఆఫ్ క్యాన్సర్, దీనికి ఏంది ట్రీట్మెంట్ కుదురుతుంది అనేది చూస్తారు.
హ్మ్.
అలాగే ఒకవేళ స్ప్రెడ్ అయింది అనుకోండి వేరే ఆర్గన్స్కి కానీ ఇంకెక్కడైనా స్ప్రెడ్ అవుతే పెట్ సిటీ స్కాన్ అనేది ఒకటి చేస్తాం.
హ్మ్. ఓకే.
అంటే ఫుల్ బాడీ సిటీ స్కాన్ అనమాట.
హ్మ్.
దాంట్లో ఎక్కడెక్కడ క్యాన్సర్ సెల్స్ అనేవి ఉన్నాయి అనేది డిటెక్ట్ అవుతుంది. దాని ప్రకారమే స్టేజింగ్ ఉంటుంది. సో దాని ప్రకారం కూడా మనము ఫర్దర్ తెలుసుకోవచ్చు ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది, ఏముంటుంది అనేది తెలుసుకోవచ్చు. అండ్ సమ్టైమ్స్ ఏమవుతుందంటే ఈ క్యాన్సర్ వల్ల ఊపిరితిత్తుల్లో నీరు అనేది చేరుతుంది. సో యూజువల్లీ లంగ్స్ ఇలా ఉంటే దాని బయట టూ లేయర్స్ ఉంటాయి.
హ్మ్.
ఈ లేయర్స్ని ప్లూరా అంటాం.
ఓకే.
సో ఈ లేయర్స్ మధ్యలో వాటర్ అనేది ఫామ్ అవ్వచ్చు because of cancer. So usually patients present అయ్యేది దీంతో కూడా ప్రెజెంట్ అవుతారు. దమ్ము, ఆయాసము, ఛాతి నొప్పి, బరువుగా ఉండడము, ఊపిరి తీసుకోలేకపోవడము, అలాంటి సిమ్టమ్స్తో ప్రెజెంట్ అవుతారు.
హ్మ్.
అలా చేసినప్పుడు మేము ఎక్స్రే కానీ సిటీ స్కాన్ కానీ చేసినప్పుడు ఊపిరితిత్తుల బయట మనకి పొరల్లో నీరు ఉంటుందన్నమాట.
హ్మ్.
ఆ నీరు మనం ఏం చేస్తాం అంటే సిరింజ్తో తీసేస్తాం. తీసి ఆ నీరు టెస్టింగ్కి పంపిస్తాం.
ఓకే.
సో వెరీ రేర్లీ ఆ నీరులో కూడా మనకి క్యాన్సర్ అనేది డిటెక్ట్ అవుతుంది. సో అలా డిటెక్ట్ అయినప్పుడు ఏ టైప్ ఆఫ్ క్యాన్సర్ అనేది ఆ నీరులో కూడా తెలుస్తుంది.
హ్మ్.
తెలియకపోతే ఫర్దర్ మనం మళ్ళీ పెట్ స్కాన్ చేయడము లేకపోతే బయాప్సీ పరీక్ష చేయడము అనేది చేసుకోవచ్చు. So based on biopsy and based on P E T scan మనకి స్టేజింగ్ ఆఫ్ క్యాన్సర్ అనేది తెలుస్తుంది. టైప్ ఆఫ్ క్యాన్సర్, ఏ రకమైన క్యాన్సర్, సో హిస్టలాజికల్ ఏ టైప్ ఉందనేది తెలుస్తుంది.
హ్మ్.
ఈ రెండింటి బేసిస్ మీద అనేది ట్రీట్మెంట్ ఫర్దర్ ఆంకాలజిస్ట్ డిసైడ్ చేస్తారు.
మనకి బాడీలో క్యాన్సర్ వన్స్ ఒక్కసారి వచ్చింది అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఆర్గన్స్లలో స్ప్రెడ్ అయిపోతుంది అని చెప్పేసి అని. సో అట్లా ఆర్గన్స్లో స్ప్రెడ్ అయిన తర్వాత మనం ఎంత క్లియర్ చేసినా కానీ అట్లీస్ట్ చిన్న కణితి లాంటిది ఉన్నా కానీ ఎఫెక్ట్ ఇస్తుంది అంటారు కదా మ్యామ్?
అవునండి, that also depends on the variety of cancer.
Yeah!
ఒక్కొక్క క్యాన్సర్ అగ్రెసివ్ ఉండవు. కొన్ని క్యాన్సర్స్ ఏంటంటే మామూలుగా సర్జరీ చేసి కీమో చేస్తే తగ్గిపోతాయి.
ఆహా!
కొన్ని క్యాన్సర్స్ తగ్గిన తర్వాత కూడా టెన్ ఇయర్స్ తర్వాత కూడా రికర్ అవుతాయి, అంటే మళ్ళీ రావచ్చు.
ఓకే.
సో ఇవన్నీ ఏంటంటే టైప్ ఆఫ్ క్యాన్సర్ మీద డిపెండెంట్ ఉంటుంది, స్టేజ్ ఆఫ్ క్యాన్సర్ మీద డిపెండెంట్ ఉంటుంది. సో అలా చెప్పలేం మనము. It depends on the type and the stage of cancer, whether it will recur or not అది.
So, type of cancers. Yeah! Yeah! Okay. మరి ఈ లంగ్స్ క్యాన్సర్ ఎలా ఉంటుందంటారు మ్యామ్? అంటే ఫ్యూచర్‌లో క్యూర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయంటారా? లేదంటే దానికి కూడా ఇట్లా మొత్తం ట్రీట్మెంట్ చేయాలి అంటారా?
సో లంగ్ క్యాన్సర్స్ యూజువల్లీ కొన్ని అగ్రెసివ్ ఉంటాయి.
హ్మ్.
సో ప్రోగ్నోసిస్ అనేది బ్యాడ్ ఉంటుంది.
హ్మ్.
దానికి ఏంటంటే ఒకవేళ స్ప్రెడ్ అయింది అంటే మాత్రం కొన్నిసార్లు మేము పాలియేటివ్ కేర్ మాత్రమే ఇస్తాం, అంటే ఉట్టి సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ ఇస్తాము.
ఓకే.
అలాగే లేదు స్ప్రెడ్ అవ్వలేదు, లోకలైజ్డ్ ఉంది అంటే మనం సర్జన్కి చూపిస్తాం. ఒకవేళ సర్జరీ చేసి వాళ్ళు తర్వాత సర్జరీ తర్వాత కీమో రేడియేషన్ కూడా ఇవ్వచ్చు అనమాట.
యాహ్! కొంతమంది లంగ్ క్యాన్సర్ ఉన్నవాళ్ళు చాలా ఎక్కువగా బాధపడతారు మేడం. ఏ నాకు లంగ్ క్యాన్సర్ ఉంది. నేను ఇంకా ఎక్కువ కాలం బ్రతకలేను. నేను చనిపోతాను త్వరగా అని చెప్పేసని. సో, అట్లాంటి వాళ్ళకి మీరేం సజెస్ట్ చేస్తారు?
సో ఇప్పుడు క్యాన్సర్ ట్రీట్మెంట్లో చాలా అడ్వాన్సెస్ వచ్చాయండి.
హ్మ్.
సో బాధపడడం కన్నా ఫస్ట్ వెళ్ళి మనం డయాగ్నోస్ చేసుకుంటే ఏ క్యాన్సర్ ఉంది, అసలు ఏంటి మన ప్రోగ్నోసిస్ అనేది తెలుస్తుంది.
అంటే పేషెంట్ అనేది చాలా వీక్ అయిపోతారు కదా మ్యామ్. వన్స్ క్యాన్సర్ ఉందని తెలియగానే అది చాలా పెద్దది అన్నట్టు ఎక్కువగా ఫీల్ అయిపోతారు.
సో సైకలాజికలీ ఆ Effect ఉంటుంది.
Yeah! Almost yeah!
కానీ ఇప్పుడు అడ్వాన్సెస్ చాలా వచ్చాయండి.
ఓకే.
చాలా చాలా అడ్వాన్సెస్ వచ్చాయి. సర్జికల్ ట్రీట్మెంట్స్ ఉంది, కీమోథెరపీ ఉంది, రేడియేషన్ థెరపీ ఉంది. So we have lot of advances even in cancers.
Okay.
So ఇప్పుడు ప్రోగ్నోసిస్ అనేది depends on the type of cancer and ఎంత స్ప్రెడ్ అయింది అనేది.
హ్మ్.
సో దానికి బాధపడాల్సిన అవసరం లేదు. వన్స్ మనకి డయాగ్నోసిస్ తెలిస్తే మనం ట్రీట్ చేసుకోవచ్చు అలా. నమస్కారం అండి, నా పేరు doctor B V S Apoorva. I'm consultant pulmonologist at Medicover Hospitals, Begumpet.